పాలకూరని చిన్నగా అట్లా కట్ చేసుకుని ఒక నాన్ స్టిక్ పాత్రలో వేసేసి మగ్గనిస్తాం. అందులో స్వీట్ కార్న్ గింజలు, నిమ్మరసం వేసేసి అట్లా పచ్చిపోయేటట్టు పాలకూర స్వీట్ కార్న్ గింజలు మగ్గనిచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుంటాం. మరొక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి, అందులో తేనె వేసేసాం. మజ్జిగ పోసేసి, కుదిరితే పుల్ల మజ్జిగ మరీ మంచిది, ఆ పుల్ల మజ్జిగ పోసేసి పిండి కలిపేసుకుంటాం. ఇక పిండిని ఉండలుగా చేసి తీసుకుని పెద్ద సైజు పుల్కాలాగా అట్లా చేసుకుంటాం. ఆ తర్వాత చాకుతో చతురస్రాకారములు అట్లా పుల్కాని కట్ చేసుకుని మధ్యలో స్వీట్ కార్న్ పాలక్ స్టఫింగ్ని పెట్టేసేసి దానిపైన పన్నీర్ తురుముతాం అట్లా. దానిపైన ఎండుమిరపకాయ ముక్క చెక్క, చాట్ మసాలా పొడి, కొత్తిమీర అలా చల్లేసేసి చాకుతో ఆ రోటీ చివరి భాగాన్ని అట్లా కట్ చేసుకుంటూ ఉంటాం. ఆ చివరి భాగాలు ఆ రేకుల్లాగా ఉన్న వాటిని ఫోల్డ్ చేసేసి పైన నొక్కేస్తే పాలక్ స్టఫింగ్ పడిపోకుండా కవర్ అయిపోతుంది. దానిపైన అట్లా కొద్దిగా మేగడ రాసేస్తాం. ఈ పాలక్ పఫ్లను అందులో పెట్టేసేసి మూత పెట్టేసి ఇరవై ఇరవై ఐదు నిమిషాలు బేక్ చేసుకుంటాం.